Peddapalli పట్టణంలో పెద్ద మసీదు నుండి అమర్నగర్ చౌరస్తా వరకు రోడ్డు అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. రోడ్డుకు ఇరువైపులా మెటల్ ఫిల్లింగ్ చేసి వదిలివేయడంతో రోడ్డుపై కంకర దుమ్ము లేచి వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. కాంట్రాక్టర్ తన ఇష్టారాజ్యంగా రోడ్డు అభివృద్ధి పనులను నిర్వహిస్తున్నా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. పెద్దపల్లి పట్టణంలోని పెద్ద మసీదు నుండి అమర్నగర్ చౌరస్తా వరకు నిర్వహిస్తున్న రోడ్డు అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. పట్టణంలోని పెద్ద మసీదు నుండి అమర్నగర్ చౌరస్తా వరకు టీయూఎఫ్ఐడిసి నిధులతో రోడ్డు అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నారు. రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీల నిర్మాణం పూర్తి చేశారు. బీటీ రోడ్డు నిర్మాణం కోసం ఇరువైపులా కందకాలు తీసి మెటల్ ఫిల్లింగ్ చేశారు. అలాగే పైప్ లైన్ వేశారు. రోడ్డుకు ఇరువైపులా మెటల్ ఫిల్లింగ్ కోసం కందకాలు తీసి అసంపూర్ణంగా నింపడంతో షాపుల ముందు గుంతలు ఏర్పడి షాపుల ముందు గుంతలు ఏర్పడి వ్యాపారులు, వినియోగదారులు, వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ విషయాన్ని పెద్దపల్లి పెద్ద మసీదు నుండి అమర్నగర్ చౌరస్తా వరకు నత్తనడకన సాగుతున్న రోడ్డు అభివృద్ధి పనులు, షాపుల ముందు కందకాలతో వ్యాపారాలు పడిపోతున్నాయని చిరు వ్యాపారుల ఆవేదన అనే శీర్షికతో సిటీ న్యూస్లో ప్రత్యేక కథనం ప్రసారం చేయడంతో స్పందించిన అధికారులు రోడ్డుకు ఇరువైపులా ఉన్న కందకాలను పూడ్చివేశారు. అయినప్పటికీ అక్కడక్కడ ఇంకా గుంతలు అలాగే ఉన్నాయి. అలాగే కొద్ది రోజులుగా రోడ్డు నిర్మాణ పనులను పూర్తిగా నిలిపివేశారు. దీనితో రోడ్డుపై దుమ్ము, కంకర లేచి వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. రోడ్డు అభివృద్ధి పనులు మూడు అడుగులు ముందుకు ఏడు అడుగులు వెనుకకు అన్నట్టుగా నత్తనడకన సాగుతున్నాయని పలువురు పేర్కొంటున్నారు. కాంట్రాక్టర్ తన ఇష్టారాజ్యంగా పనులు నిర్వహిస్తున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. పెద్దపల్లి పట్టణంలో అభివృద్ధి పనులను నాణ్యత ప్రమాణాలతో ప్రజలకు ఇబ్బంది కలగకుండా వేగవంతంగా నిర్మించాలని స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆదేశించినప్పటికీ ఎమ్మెల్యే ఆదేశాలను సంబంధిత కాంట్రాక్టర్ అధికారులు పట్టించుకోవడం లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రోడ్డుపై కంకర తేలడంతో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని ద్విచక్ర వాహనదారులు గాయాల పాలవుతున్నారని పలువురు పేర్కొంటున్నారు. నాలుగు రోజులు పనులు నిర్వహించి వారాల తరబడి పనులను నిలిపివేయడం వల్ల వ్యాపారులు, వాహనదారులు, పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి రోడ్డు అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి పట్టణానికి చెందిన సదానందం, రాకేష్ సిటీ న్యూస్తో మాట్లాడారు. వారి వెంట ఆసిఫ్, కుమార్, ఉమేష్ ఉన్నారు.
పెద్దపల్లి పట్టణంలోని అమర్నగర్ నుండి మసీద్ చౌరస్తాలో ఇక్కడ రోడ్డు రోడ్డు పనులు స్టార్ట్ చేసి ఇప్పటికి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇప్పటికీ దీన్ని ఇలాగే కంకర పోసి వదిలేసింది తప్ప దీన్ని కనీసాన్ని పట్టించుకున్న యోధుడు లేడు. కాంట్రాక్టర్ దీన్ని మొదలుపెట్టిన కానీ దీన్ని పూర్తి చేయడానికి అసలు మొద్దు నిద్రలో ఉన్నాడా, అసలు ఏం చేస్తున్నాడు? ప్రజలు ఈ రోడ్డు పనుల పోయే ప్రతి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ షాపులో కానీ ప్రతి వారికి దుమ్ము డస్ట్ మొత్తం అందరి షాపుల మీద పడుతుంది. ప్రజలు అసలు పోవడం నడుచుకుంటూ పోవడానికి ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ కాంట్రాక్టర్ దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలి. లేని ఎడల దీనికి దీనికోసం ఎంత తీవ్ర ఉద్రిక్తానికి కూడా మేము గురి చేస్తాము.
ఈ కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయడానికి కనీసం అధికారులన్న కనీసానికి అధికారులను ముందుకొచ్చి కాంట్రాక్టర్ని నిద్రలేపి ఈ పనులన్నా పూర్తి చేయాలని చెప్పి మేము కోరుచున్నాం.
పెద్దపల్లి పట్టణం నుండి మసీద్ నుండి అమర్నాథ్ చౌరస్తాలో మా వ్యాపారానికి ఇది చాలా విపరీతంగా చాలా దుమ్ము ధూళి కంకరతో చాలా పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతున్నది. మా వ్యాపారానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీని మీద ఈ ఈ కాంట్రాక్టర్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పనులు తొందరగా పూర్తి చేసి మాకు సహకరించాలి. దీనికి తోడుగా కలెక్టర్ స్పందించి, అధికారులు స్పందించి ఈ పనులు ఆ పనులు అయితే ఏవైతే మొదటి నిర్ధారణ ఉన్నాయో మీరు తప్పనిసరిగా ఈ పనులు వేగవంతం చేయాలని అధికారులకి, కాంట్రాక్టర్ గారికి కోరుతున్నాను. నేను ఇదివరకు siticable ద్వారా నేను న్యూస్ని చేసుకున్నాను. దాన్ని అదే అదే నైటు వాళ్ళు హడావుడిగా కంకర వేసేసి పూడ్చారు. మళ్ళీ ఇప్పుడు అట్లనే ఆగింది. ఇప్పటికి నెల రోజులు అవుతుంది. ఇటు మొఖం చూసినా నాదుడే లేరు. మరి ఎందుకు ఇంట్లో ఇలా జరుగుతుంది? మా వ్యాపారానికి ఇంత ఇలా ఎందుకు వదిలిపెట్టేసి మా వ్యాపారానికి మా కడుపు కడుపు కొడుతున్నారు? ప్రతి వాహనాన్ని కూడా ఈ కంకరతో దుమ్ముతో మేము చాలా ఇబ్బందుల పాడవుతాం, అనారోగ్య పాలవుతున్నాము. చాలామంది కూడా అదే ఇటు వెళ్ళే వాళ్ళు కూడా ఈ కంకరతోని వాహనదారులు కింద పడడం, స్కిడ్ అవ్వడము, పిల్లలు కూడా పడిపోవడం కూడా జరుగుతుంది. చాలా ప్రమాదాలు జరుగుతున్నది. ఇలాంటి గాయ గాయాల పాలవుతున్నారు. ఇకనైనా మీరు స్పందించి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.